మీరు చెప్పండి.
సకల మహిమ ప్రభావ ఘనత ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక.
ఘనత ఆమేన్.
ఆమేన్.
ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే ప్రత్యేకంగా ప్రతిసారి ఇదే మాట, సకల మహిమ ఘనత ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక అని మనం సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికి చెందునుగాక అని మనం ఎందుకు చెప్తున్నామంటే, ఈ ఈ వాక్యాలు మేము చెప్పేటప్పుడు మీరు పొరపాటున కానీ, కొంచెం దగ్గరండి ప్రేమ అవుతుంది, మీరు పొరపాటున కానీ ఇది మా యొక్క సకల ఘనత మహిమ ప్రభావములు, సకల ఘనత సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక.
సకల సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందునుగాక.
మేము చెప్పే దేవుడు యావత్ ప్రపంచానికి, యావత్ మానవులకి దేవుడు, సర్వాధికారి, సృష్టికర్త, సర్వశ్రేష్ఠుడు, సర్వజ్ఞాని, సర్వంతర్యామి అయిన ఆ దేవుని గురించి చెప్తున్నా. ఒక గ్రూపుకో, ఒక దేశానికో, ఒక రాజ్యానికో ఉండే దేవుని గురించి మేము చెప్పడం లేదు. అయితే ఈరోజు ఎపిసోడ్ ఫైవ్, ఎపిసోడ్ నాలుగు మనం ఏం చేస్తామంటే, మీరు నన్ను ఎలా వెతుకుతున్నారని యెషువా గారు చెప్పారు. అంటే యేసయ్య నన్ను వెతకద్దండి, మీరు మీలో ఉన్న దేవుని వెతక్కోండి, మీలో ఉన్న దేవుడు నన్ను మీలో ఒక విత్తనముగా వేస్తున్నాడు, దాన్ని వెతకండి, మీరు మారు మనసు పొంది చిన్నపిల్లలుగా మారండి, తద్వారా మీరేమవుతారు? మారు మనసు పొంది చిన్నపిల్లలుగా మారితేనే కానీ పరలోక రాజ్య ప్రవేశం ఉండదని చెప్పేసి ఆయన చెప్పాడు. ఈరోజు మీరు గమనించింటే టైటిల్ ఈరోజు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని యెషువా గారు, ఒకసారి అది చదివి వినిపించండి.
ఎంత?
మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం. అద్దాలు తెచ్చుకోలేదా? పోయి తెచ్చుకోకండి.
అప్పటి నుండి
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. అంటే ఎప్పుడు ఇది యెషువా గారు సేవ మొదలుపెట్టిన ఆ మొదటిలో, అంటే దాదాపుగా ఆయన ఇంచుమించుగా ఒక ముప్పై సంవత్సరాల వయసులో ఆయన మొదలుపెట్టాడు. అంటే ఒకవేళ పుట్టినది నిజంగానే జీరో నుంచి స్టార్ట్ అయ్యింటే జీరో జీరో థర్టీ ఏడీలో ఆయన సువార్త మొదలుపెట్టినప్పుడు చెప్పిన మాట ఇది. ఏమని? కాలము సమీపించినది కనుక మారు మనస్సు పొందుడి. సమీపించి ఉన్నది అంటే, ఉన్నది అనేది పాస్ట్ టెన్సా, ప్రజెంట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా? ఉన్నది అంటే ఆల్రెడీ సమీపించెను. సమీపించినది కనుక మారు మనస్సు పొందుడని. అప్పుడు అంటే ఓ జీరో జీరో త్రీ జీరో అంటే ఇప్పటికీ దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాల చిల్లర పైచిలుకు ఇంచుమించుగా. అయితే అప్పుడే సమీపించినది మారు మనసు పొందాలన్నాడు. ఇదే మాట మీరు గమనిస్తే లూకా మత్తయి నాలుగు పదిహేడు చెప్పాడు, మార్కు ఒకటో అధ్యాయము పద్నాలుగు పదహైదు, మార్కు సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగు పదహైదు సేమ్. అక్కడ పదహైదులో కాలము సంపూర్ణమై ఉన్నది చూడండి, ప పదహైదు చదవండి.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త సువార్త నమ్ముడని చెప్పుచు.
సో అదేవిధంగా చాలు. అదేవిధంగా లూకా లూకా సువార్తలో
ఎంత?
నాలుగో అధ్యాయం పద్నాలుగు పదహైదు పదహైదు రోజు
ఇదేనా?
అక్కడ అంత క్లియర్గా లేదు. Jesus return to with began teaching in the synagogues. Okay, బేసిక్గా మత్తయి నాలుగో అధ్యాయంలో, మార్కు ఒకటో అధ్యాయంలో కాలము సంపూర్ణమైనది, సమీపించినది కనుక మారు మనసు పొందుడు అనేది ఇప్పుడు ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితం యేసయ్య చెప్పిన మాట ఇప్పటికి కూడా కాలం సమీపించి లేదంటే దాని అర్థం ఏంటి? అతను పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరాల క్రితము యెషువా గారు ఆ మాట చెప్పారు. ఏమని? కాలం సంపూర్ణమైందని. ఇప్పటికి కూడా ఇంకా పరలోక రాజ్యం రాలేదు, పరలోక రాజ్యం సమీపించున్నది, సంపూర్ణమైంది, కాలం సంపూర్ణమైంది, మీరు మారు మనసు పొందండి, సువార్తను నమ్మండి అంటున్నాడు. ఇప్పటికి కూడా రాలేదు అంటే దానికి కారణము ఏంటంటే మనకు యెషువా గారు చెప్పిన ఆ యొక్క మర్మాలు అర్థం కాకపోవడమే అని నా ఉద్దేశం.
ఇప్పుడు చాలామంది ఈ ఫలించుట అనేది విత్తువాడి ఉపమానంలో అనే మర్మము నూర ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు. ఒకవేళ నూరంతలు ఫలించింటే ఐదే ఐదు పంటల్లో మొత్తం మానవ జాతి అంతా వెయ్యి కోట్లు దాటి ఐదు ఐదు పంటలు అంటే నూరు ఇంటూ నూరు ఇంటూ నూరు ఇంటూ నూరు ఇంటూ నూరు అంటే వంద ఇంటూ వంద వంద ఇంటూ వంద ఇంటూ వంద ఇంటూ వంద ఇంటూ వంద చూస్తే వెయ్యి కోట్లు. అంటే మానవ మానవులంతా దేవుని వైపు తిరిగి ఉండాల్సింది. అలాగే ఒకవేళ అరవదంతలు అయింటే ఆరు ప ఆరు పంటలులో దాటిపోయి ఉంటుంది. ఒకవేళ ముప్పది అంటే ఏడు పంటలలో, అంటే ఒకసారి మనం పంట వేసిన తర్వాత ఆ వచ్చిన ఫలాన్ని తీసుకొని వచ్చి ఏ ఇప్పుడు ధాన్యమైనా కానీ మళ్ళీ అవి తినకుండా మళ్ళీ నాటితే ఒక ఒక్కొక్కసారి మల్టిప్లై అయిపోతుంది అనమాట. ఆ మల్టిప్లికేషన్ జరిగినప్పుడు పూర్తి ప్రజలందరూ దేవుని కుమారులు కుమార్తెలు అయిపోయిండేవాళ్ళు. కానీ అది జరగకుండా ఏం చేశాడంటే లూసిఫరు కుయుక్తితోటి తను ఏం చేశాడంటే యోహాను సువార్తలో, యోహాను లిటరేచర్లో అయితే పౌలిన్ లిటరేచర్లో ఏమన్నా మళ్ళీ విగ్రహారాధన అయిన విత్తనాన్ని వేశాడు. యెషువా గారేమో మనము ఎపిసోడ్ మూడులో చెప్పినట్టుగా మీరు దేవునిని మాత్రమే ఆరాధించండి, ఆయనను మాత్రమే సేవించండి. ఇంకా తర్వాత మనము మత్తయిలో చూసినట్టయితే ఆయనను మాత్రమే ప్రేమించుడి అని ఉంటుంది. ఇవి అంటే విగ్రహారాధన పక్కన పెట్టండి, దేవుణ్ణి వైపు చూడండి. లూకా రెండో అధ్యాయము నలభై ఏడులో మనము ఎపిసోడ్ నాలుగులో చూసినట్టయితే ఏమనుంటుందంటే, మీరు నన్ను లేరే వెతుకుతున్నారంటున్నాడు యెషువా గారు ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులతోటి. ఈ రోజు కూడా మీతో అంటున్నాడు, మీరు నన్ను ఎందుకు వెతుకుతున్నారు? మీరు మీరే నేను ఒక నేను చెప్పా, యెషువా గారు ఏం చెప్పాను, నేను లోకానికి వెలుగు ఉన్నాను, నేను నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్పినాను. అప్పుడు మళ్ళీ నేను తర్వాత ఏం చెప్పినాను, మీరే వెలుగై ఉన్నారు, మీరు ఉప్పై ఉన్నారు, మీ సత్క్రియలతో మీరు ప్రకాశించుడి అని మీకు చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా నా వైపు చూస్తున్నారంటే మీరు వెళ్ళి చేయాల్సిన మీరు చేయాల్సిన పని చేయకుండా, మీకు చెప్పిన కార్యం చేయకుండా మీరు పోయి ఫలించుడి అన్న అది మీకు అర్థం కాక మీరు ఫలించక మీరు ఇంకా నా వైపు చూసుకుంటా ప్రభు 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 అని స్తుతి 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 ప్రభు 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 స్తుతి స్తుతి అంటే ఏమంటున్నాడు ప్రభు మత్తయి ఏడు ఇరవై ఒకటిలో ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచినంత మాత్రాన మీరు పరలోకానికి పోరు, కానీ నా తండ్రి చిత్తం నెరవేరిస్తేనే కానీ మీరు పరలోకానికి వెల్ వెళ్ళరు.
పరలోక రాజ్యం.
పరలోక తండ్రి చిత్తం నెరవేర్చాల్సిందే, అది కన్ అది కంపల్సరీ కండిషన్. మీరు నన్ను స్తుతించండి స్తుతించకపోండి అది సమస్య కాదు, అది అది ఆప్షనల్. ఇక్కడ మీరు విగ్రహ మీరు మానవులకు ఒక లిమిటేషన్ ఉంది, చూసిందే నమ్ముతారు, టచ్ చేసిందే. యేషువ గారు మన పూర్వీకులు చూసారు ఆయన్ని. ఇప్పుడు విగ్రహారాధన విగ్రహారాధన చేస్తున్నా అంటారు. విగ్రహారాధన అంటే ఏంటి? ఒక విగ్రహం కనపడుతుంది, కళ్ళకు కనపడుతుంది, దానికి చెవులకు వినపడుతుంది, గంట కొడితే వాసన తెలుస్తుంది, కర్పూరము ఇవన్నీ, తర్వాత స్పర్శ, ఇవన్నీ తెలుస్తాయి కాబట్టి ఐదు స్పర్శలు, వాసన, టేస్ట్ అన్నీ తెలుస్తాయి కాబట్టి అది చూసింది మనం నమ్ముతున్నాం కాబట్టి ఆ చూసిన వస్తువును మనం చూసి దాన్ని ఆరాధించడం చేయడమే విగ్రహారాధన. అలాగే యెషువా గారిని మన పూర్వీకులు తాకారు, పూర్వీకులు చూశారు, పూర్వీకులు వాసన చూశారు, పూర్వీకులు ఆయనని ఆయన ఆయన ఫీల్ అయ్యారు. ఇప్పుడు నువ్వు చూసింది నువ్వు చూసిన దాన్ని నమ్ముతావా, చూడని దేవుని నమ్ముతావా? చూసిన యెషువా, యెషువా ఎవరు? దేవుని కుమారుడు. యెషువా గారిని మీరు నువ్వు ఆరాధిస్తే నీవు ఎక్కడుంటావు? యెషువా గారు యెషువా గారిని ఆరాధించమని యెషువా గారు చెప్పినారా?
చెప్పండి.
యెషువా గారిని ప్రేమించమని యెషువా గారు చెప్పినారా? అసలు ఆయన ఏదైనా గౌరవం ఇచ్చినప్పుడు, సద్బోధకుడు అని పిలిచినప్పుడు కూడా ఏమన్నాడు? మీరు నన్ను సత్పురుషుడిని ఎలా పిలుస్తున్నారు? అసలు క్యో భయ్ కైకా బులా రే ముజే అచ్చా ఆద్మీ కర్కే, అచ్చా ఆద్మీ కోయి నహీ హై,
ఎలా పిలుస్తారు? ఆ దేవుని తప్ప.
ఆ దేవుడు తప్ప. దీ దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఆయన చెప్పేటచ్చు కదా, నేనే దేవుని నన్ను ఆరాధించిన అంటే సింపుల్ మనకి. కానీ ఆయన చెప్పలే, ఎందుకంటే ఆయన చెప్పలేడు, ఆయన దేవుడు కాదు కాబట్టి. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన ఆయన క్లియర్గా చెప్పాడు, దయ్యాలు ఉన్నాయి, దయ్యాలు ఏం చెప్పినాయి? నేను దయ్యాలు ఏం చెప్పినాయి? ఆయన అయ్యో అయ్యో దై అయ్యో దైవ కుమారా, మాకు ఇంకా సమయం కాలేదు, అప్పుడే ఎందుకు వచ్చినావు మాతో మాతో అప్పుడే నీవు ఎందుకు మాకు మాకు సమయం రాకముందే నువ్వు వచ్చి మమ్మల్ని తరిమేస్తున్నావు ఏంది?
ఇంకా సమయం రాలేదు.
దైవకుమార దైవకుమార అని దయ్యాలు. పేతురుని అడుగుతాడు, మీరు అసలు నన్ను ఎవరు అనుకున్నాను శిష్యులు అంటే? పేతురు అంటాడు, నువ్వు
నజరేయుడైన యేసు.
నువ్వు మెస్సయ్యవు, నువ్వు దేవుని కుమారుడవు అంటాడు. ఆ దేవుడే నీకు బయలుపరిస్తే కానీ నువ్వు చెప్పలేవు అని యేసుక్రీస్తు ధృవీకరిస్తాడు దాన్ని. ఇప్పుడు అందరూ దేవుని కుమారుడు దేవుని కుమారుడు అంటే నువ్వు పోయి దేవుడు అంటే ఆయన పట్టుకొని ఆయన నన్ను మంచోడు కూడా పిలవద్దురా బాబు, ప్రభా ప్రభా నన్ను స్తుతించొద్దురా నాయనా, నువ్వు దేవుని, నేను దేవుని కుమారుని, నువ్వు దేవుని కుమారుడు అని చెప్తావంటే కూడా ఇప్పుడు వినకుండా మనము ఫలించకుండా ఏం చేస్తున్నామంటే, ఈ పౌలిన్ పత్రికలు ఏం చెప్తున్నారంటే కేవలము జస్ట్ బిలీవ్ అంతే, నువ్వే పని చేయాల్సిన అవసరం లే, ఏది పాటించడం అవసరం లే, నువ్వు యేసుక్రీస్తు నీ కోసం పుట్టాడు మరణించాడు అని అని సంఘం ముందు నువ్వు ఒప్పుకొని బాప్తిసం తీసుకున్నావంటే సీదా చక్కగా పోతావు పరలోకానికి అని అబద్ధం చెప్తున్నారండి.
అంతే.
తద్వారా అందరూ మోస తలిక పాపం అమాయకులు నరకానికి పోతారు. నేను తిరుపతి సిస్టర్ చెప్తారు, అత్త మీరు నరకానికి పోతారు అత్త అంటే, చే అలా అనకు అని అంటారు. ఎందుకు అంటే నిజంగానే నరకానికి పోతారు.
ఏ వెళ్ళను, పరలోకం వెళ్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు వెళ్తారు పరలోకానికి? యెషువా గారు ఏమన్నారు? మీరు దేవుని చిత్తం ఎరిగి దాన్ని చేస్తే అది ఇప్పుడు నేర్చుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆమె వెళ్తారు.
దేవుని చిత్తం నెరవేర్చే వెళ్తాం.
కానీ ఈరోజు రాత్రే ఒకవేళ పొరపాటున ఆమెను దేవుడు తీసుకెళ్ళిపోయాడంటే నరకంలో ఎట్లుంటుందంటే అగ్ని ఆగదు పురుగు చావదు. అంటే నేను ఇంతకుముందు చెప్తా వస్తాను అనమాట. ఒక ఫోర్ స్టెప్స్ తీసుకొని ఫోర్ స్టెప్స్ తోటి ఒక దోమను పట్టుకోండి, దోమను పట్టుకొని ఒక లైటర్, సిగరెట్ దాకా లైటర్ ఉంటుంది కదా, ఆ లైటర్ తోటి ఇట్లా వెలిగించింది, మన వేలు పట్టుకుంటే వేలు కాలిపోతాయి కాబట్టి ఫోర్ స్టెప్స్ ఇట్లా పట్టుకొని వెలిగిస్తే భగ్ అని కాలిపోయి మసిమసి అయిపోతుంది. ఒక క్షణం లోపల అది, ఒక నిమిషంలో, ఒక క్షణం, ఒక సెకండ్ లోపల అది చచ్చిపోతుంది. అప్పుడు దాని ఆర్తనాదము, దాని పాట ఉంటుంది.
అని అంటారు. అది బొగ్గని అయిపోతుంది. ఇప్పుడు అక్కడ అయితే అక్కడ ఆత్మ వెళ్ళి కాలుతూ ఉంటుంది, కానీ చావులే ఇంకా ఆత్మకి. అది నిరంతరంగా అలా కాలుతా కాలుతా ఉంటే వీళ్ళు అరుస్తా అంటే తండ్రి వైనా అబ్రహామా దాహం తీర్చ లాజరునంపు అని అక్కడ కాలుతా ఉంటారు. అందుకే మారు మనసు పొందండి అంటే నేను మిమ్మల్ని భయపెట్టి దేవుని వైపు తిప్పాలని నా ఉద్దేశం కాదు. దేవుని కుమారులుగా దేవుని కుమార్తెలుగా మీరు మారితేనే కానీ మీరు పరలోకానికి రాజ్యానికి వెళ్ళరు. ఆ దేవుని కుమారులు దేవుని కుమారులుగా మారతా మారాలంటే మీలో ఉండే అహాన్ని మీరు తగ్గించుకొని చిన్నపిల్లలుగా మారితేనే కానీ, మారు మనసు పొంది చిన్నపిల్లలుగా మారితేనే కానీ మీరు పరలోకానికి వెళ్ళరు. ఇది యెషువా గారు చెప్పిండేది. నీతి యావత్తు మీరు నెరవేర్చాలి. ఇంకా కొన్ని ఆజ్ఞలు చూస్తాం. ఇంకొక ఆజ్ఞ ఈరోజు మనము మళ్ళీ మత్తయి సువార్తకు వెళ్ళి ఇంకొక ఆజ్ఞ అక్కడ మత్తయి సువార్త నాలుగో నాలుగో అధ్యాయంలో ఇంతకుముందు మనం పదిహేడు చదివేస్తాము.
నాలుగు పదిహేడు పదిహేడు.
తర్వాత ఇప్పుడు వెంబడించమని అంటాడు అనమాట పంతొమ్మిదిలో. అది ఒక ఆజ్ఞ.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషుల పట్టు జాలర్లుగా చేద్దును
నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు చాలుగా చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆజ్ఞ ఏంటంటే అక్కడ ఎవరు వెంబడిపోవాలి మనము?
అని వారితో చెప్పెను.
చాలామంది ఏంటంటే అందరూ వెంబడిపోతారు. ఒకడు బాగా పాటలు పాడితే వాని వెంబడిపోతారు, ఒకడు బాగా వాక్యం చెప్తే వాని వెంబడిపోతారు, ఒకడు మంచి అన్నం పెడితే వాని దగ్గరికి పోతారు, ఇంకొకటి మంచి కొంచెం డబ్బులు ఇస్తే వాని దగ్గరికి వెళ్ళిపోతారు, ఇంకా వాడు ఏది ఇచ్చినా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతూ ఉంటారు. బాగా ఆకట్టుకునే విధంగా చెప్తే వాని మాట వింటారు. ఎవడు చెప్పినా కానీ అది యెషువా చెప్పిన మాటను ఆ బాటలోనే ఉండాలా, దేవుని మార్గంలోనే ఉండకపోతే మనం అసలు వినాల్సిన అవసరం లేదు, చెవులు మూసుకోవచ్చు. అది పౌలైనా కానీ, యోహాను సువార్త అయినా కానీ, ఏదైనా కానీ, కొత్త నిబంధన అయినా పాత నిబంధన అయినా కానీ, యెషువా చెప్పిన మాటలు మత్తయి, మార్కు, లూకాలో ఉండే మాటలకు పొంతలు లేకుండా వేరే డైరెక్షన్లో ఉందంటే యెషువా గారు ఏమన్నారు? నా వెంబడి రండి అన్నారు. పౌలేమంటాడు? నేను క్రీస్తుని వెంబడిస్తున్నాను కనుక మీరు నన్ను వెంబడించండి అంటాడు. అది తప్పు. మనం పొరపాటుగా అట్లా పోయినాం అనుకోండి, ఇప్పుడు నేనంట నేను క్రీస్తుని వెంబడిస్తున్నాను కనుక మీరు నా వెంబడి రండి అంటే నేను సినిమా యాక్టర్ని, నేను నేను యాక్టింగ్ కోర్స్ చేసి వచ్చా, నాతో పాటు ఇంకా మీరు సినిమాలు కూడా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నాలో నేను అనే దాంట్లో నా ఆత్మలోనే దేవుని ఆత్మ ఉండేది. నా శరీరంలో పద్మాకర్ ఉన్నాడు, నా ప్రాణంలో నా మేధస్సులో నేను అనేవాడు ఉన్నాను. ఇప్పుడు ఆ ప్రాణము కానీ యెషువా గాని యెషువా గానిలో ఈ ప్రాణం కాంపోనెంట్ జీరో, ఆత్మ కాంపోనెంటే హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నన్ను ఫాలో కావంటే నేను యెషువాను ఫాలో అవుతున్నాను. నా ఆత్మలో యెషువా లాగానే నా యెషువా ఆత్మలో ఏ విధంగా నూరు పర్సెంట్ దేవుని ఆత్మ ఉందో నా ఆత్మలో కూడా నూరు పర్సెంట్ దేవుని ఆత్మతో నింపబడి ఉన్నాను. అయినా కానీ మీరు నన్ను కాదు ఫాలో కావాల్సింది. మీరు నన్ను ఫాలో అయితే పొరపాటున నా ప్రాణాన్ని ఫాలో అవుతారు. మీరు నా శరీరాన్ని చూస్తున్నారు కాబట్టి నా శరీరాన్ని ఫాలో అవుతారు. నాలాగా మీసాలు పెట్టుకుని, నాలాగా హిప్పీ హిప్పీ హెయిర్ పెట్టుకుంటారు, లేకపోతే ఆంటీలాగా రంగులు వేసుకుంటుంటారు. మొత్తం తెల్లగైపోయింది ఆంటీకి, ఒక్క వెంట్రుక లేదు. నాకు కూడా చాలా మటుకు తెల్లగైపోయింది, నేను కూడా రంగు వేస్తాను. నిజం నిర్భయంగా చెప్పాలి మనం. అయితే ఇక్కడ ఎందుకు చెప్తానంటే ఈ విషయాలు మనము వెంబడించాలి. ఎవరిని వెంబడించాలంటే యెషువా గారిని మాత్రమే వెంబడించాలా. ఎందుకంటే ఆయన ఏమన్నా నా వెనక ఎవరు గొర్రెతోలు గొర్రెతోలు కప్పుకున్న తోడేలు వస్తున్నారు, పులిసిన పిండిని కూర్చి జాగ్రత్త పడుడి.
వచ్చు దొరు కప్పుకున్న తోడేలు
అంటే ఎవరు పులిసిన పిండి అంటే వీళ్ళు శిష్యులు, వాళ్ళకి అర్థం కాలే.
సత్తు
పరిసయ్యులు సద్దూకీయులను మీరు ఫాలో కావద్దండి.
చదువు
రో పౌలు పరిసయ్యుడు, పౌలు రోమీయుడు. మరి అంతగా ఆయన క్లూస్ ఇచ్చినా కానీ మనం ఇంకా తప్పుదావలు పోయి ఆ నేనే కరెక్ట్, ఎవరన్నా యెషువా గారు చెప్పింది చెప్తే వీడు భక్త ప్రవక్త వీడు అని చెప్పుకుంటా. ఎందుకంటే వాళ్ళకు ఆత్మీయ గుడితనం ఉంది. ఇప్పుడు నా ఇప్పుడు నేను ఎవరైనా తెలుసుకోవాలంటే వాళ్ళకి ఆత్మల వివేచన వరం ఉంటే నేను ఎవరో వాళ్ళకి తెలుస్తుంది. అరే వీడు మనవాడు, వీడు దేవుని కుమారుడు
దేవుని కుమారుడు
అని అర్థమవుతుంది. అది వాళ్ళకి ఆత్మీయ గుడితనం ఉందనుకో, వాడేమనుకుంటాడు, ఎవడు వీడు వానికి అర్థం కాదు. వాడికి అర్థం కానప్పుడు ప్రజలందరూ అరే ఈ వాక్యం ఏంది, యేసు యేషువ గారు వాక్యం చెప్పేటప్పుడు వాళ్ళు విస్మయం పొందినారు. వీళ్ళు ఏంటిది, ఈ అధికారం ఎక్కడి నుంచి వచ్చింది అని. ఇప్పుడు నేను చెప్తున్నా కానీ ఈయన ఎక్కడి నుంచి వచ్చింది ఈ అధికారం అంటే, ఆ అధికారమే యెషువ గారికి ఉన్న అధికారమే నా అధికారము, ఇద్దరికీ దేవుని యొక్క బలము. నేను యెషువ గారు చెప్పింది నేను చెప్తున్నాను కాబట్టి నాకు అధికారం. నా సొంత మాట చెప్తే ఎవడుంటాడు? ఎక్కడికి పోయినా కానీ దేవుడు నన్ను గణపరుస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఎవరు మీటింగ్ పోయినా కానీ, వేరే వాళ్ళ మీటింగ్ అరేంజ్ చేసుకున్న దానికి అక్కడికి ఊరికి కూర్చొని విందామని పోయినా కానీ నన్నే గణపరుస్తున్నాడు దేవుడు. ఎందుకంటే దేవుడు నన్ను అంతగా ప్రేమిస్తున్నాడు. ఒక యాభై మంది చెప్పింటారు వాక్యం, క్రిస్మస్ మెసేజ్, వంద మంది సేవ సేవకులతో చెప్పిన వాక్యంలో నేనెందుకు అంతగా గణపరచబడినంటే ఆ వంద మంది సేవకుల్లో కొంతమంది కుమారులు ఉన్నారు, ఆ కుమారుల్లో నేను ఒకని, అందుకే నావి అందరికంటే ఎక్కువ చూశారు, నన్ను ప్రేమిస్తున్నారు జనాలు. అది అందుకే యెషువా గారిని మాత్రమే వెంబడించాలని ఇక్కడ ఆజ్ఞ. అంతేకాకుండా
నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేసేదను.
మనుషులను బట్టే జాలరు. ఇప్పుడు మనుషులు పట్టే జాలరు, జాలరుల గురించి మనం ఆలోచన చేద్దాం. జాలరులు అంటే చేపలు పట్టేవాళ్ళు. చేపలు ఎట్ట పడతారు వాళ్ళు? వలనో లేకపోతే ఇంకేమంటారు,
గేలం.
గాలం వేయడము, వల వేసి పడతారు. ఆ చేపలు ఎలా ఉంటాయంటే ఒకవేళ చేత పట్టుకుందామంటే జారిపోతాయి చేత పట్టుకోవాలంటే. అందుకే దానికి గాలం వేస్తాం. అంటే దానికి దానికి ఇంపోయింది ఒకటి సొంపోయింది చూపించి అది ఓ తిన్నదానికి వస్తే దాన్ని పట్టుకుంటాం అట్లే. దీన్ని బట్టి మనము ఆత్మీయ జీవితంలో వీళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకు ఒక ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎందుకు వచ్చింది చేప గాలంను తినడానికి, దానికి ఆకలేసి వచ్చింది. అట్లా ప్రతి ఒక్కరికి దేవుడు ఒక అవసరత, ఒక నీడ్ పెట్టాడు. ఏం నీడు? వానికి శరీర అవసరం, శరీర రోగం ఉంటుంది, లేకపోతే కుటుంబంలో సమస్య ఉంటుంది, లేకపోతే ఇట్లాంటి ఏ అవసరం ఏవో ఇంట్లో నిద్ర రాని సమస్య ఒకటి ఉంటుంది. ఆ సమస్యను మనం ఎప్పుడైతే ఛేదించినప్పుడు వాడు దానికోసం వస్తారు మన దగ్గరికి. మనం ఏం చేయాలని పట్టుకోవాలా, పట్టుకొని ఏం చేయాలా, తోమి అని తోమి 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 వాడిని మసాలా కట్టించి వాడిని కోసి వాడిని చంపాలని నిజం, వాడిని చంపి వానికి మసాలా పోసి ఫ్రై చేసుకొని మనం తినకూడదు. ఇక్కడ అంటే ఇప్పుడు ఏం చేయాలి, వాడు తప్పు జారిపోయే వానికి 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 ఒక వాని వాని ప్రార్థన చేసిన వాని నీళ్ళు బాగైపోతుంది. వదిలేసామనుకో మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాడు లోకంలోకి, పాపంలోకి వెళ్ళిపోతాడు.
అవును.
వాడిని ఏం చేయాలి, వాడిని పట్టుకొని వాడిని మనము చంపాలా అంటే వాని యొక్క అహం ఉంటుంది కదా, అప్పుడు చనిపోయి ఉంటుంది వాడు. అరే ఈ దే ఈ దేవుడు కుమారుడు ఎవరు, నా సమస్యను తీర్చేసినాడు అన్నప్పుడు వాని అహం తగ్గినప్పుడే వాడిని పట్టుకొని వానికి మనము దేవుని మాట వానిలో పెట్టాలి. దేవు వాడిని కూడా వానిలో ఉంటే దేవుని స్విచ్ వేయాలి మనం. ప్రతి ఒక్కరిలో విత్తనం ఉంటుంది, దేవుని ఆత్మ అనే విత్తనం. ఏసై వేసి వెళ్ళిపోయాడు ప్రజలందరిలో. ఆ విత్తనానికి మనం స్విచ్ చేసినప్పుడు అది మొలకెత్తుంది. ఆ మొలకెత్తదానికి కండిషన్ చెప్తాను చూడండి, అహం జీరో కావాలా. వాడికి ఆల్రెడీ వాడి సమస్య తీరలేని సమస్య తీరిపోయి వాడు వాని అహం జీరో అయిపోయింది. ఆ సమయంలో వాడిని పట్టుకొని మనుషుల్ని పట్టే జాలలు చేసి దేవునికి ఫలించే వాళ్ళగా, నూరంతలు ఫలించే వాళ్ళగా తయారు చేయాలి. ఒకవేళ వాడు ఏడో ఏడో గుడ్డోడు చోటోడు అనుకుంటే కనీసం వాడు అరవదంతలన్నా ఫలించాలి.
పది
లేదు వాడికి మెంటలు పూర్తిగా మెంటల్ అంటే కనీసం వాడిని ముప్పై అంతలుగా ఫలించాలి, ఫలించేలాగా చేయాలి.
ముప్పదంతలు,
ఏమంతా అర్థమైందా?
అరవదంతలు, ముప్పదంతలు, నూరంతలు వద్దా?
ఫలించడం ఈ ఇది చాలామందికి పాస్టర్లు వేరేలాగా చెప్తారు ఈ ఫలించడం గురించి, మనకు వాళ్ళతో అవసరంలే. అయితే ఇంకొక మాట, వీళ్ళు పిలిచి పిలవగానే చాలామంది ఏం చేస్తున్నారు ఇక్కడ ఇరవై రెండో వచనం చూడండి, నాలుగో మత్తయి నాలుగు ఇరవై రెండు.
వెంటనే వారు తమ దోణులను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
అక్కడ ఇప్పుడు మనము అంటే నిన్ను నువ్వు ఉపేక్ష తర్వాత చెప్తాడు, నిన్ను నువ్వు ఉపేక్షించుకొని నీ తండ్రిని ద్వేషించి నువ్వు చేసే పనిని ఇక్కడ ఏంటిది అది, ఇది నాది పెట్టుకున్నారే ఫోరు, మీరు పెట్టుకున్నట్టు కళ్ళు పోతాయి, సరే పర్లేదు.
తను తనను తాను ఉపేక్షించుకొని తన పెట్టి ఎక్కడికి పోవాలా? ఇలా మనుషులు పట్టే జాగ్రత్త. ఇప్పుడు నేను కూడా నేను ఒక సాఫ్ట్వేర్ ఆర్కిటెక్ట్, ఆ పని వదిలిపెట్టిన ప్రస్తుతానికి పక్కన పెట్టిన, ఫుల్ టైం మన చేపలు పట్టడం. ఇవి ఇప్పుడు ఈరోజు కూడా ఎందుకు మేము ఇట్లా లవ్గా వచ్చిందంటే మా పా మా మొఖాలు మీకు చూపించడం కాదు, దేవుని యొక్క మాట. ఇప్పుడు నేను ఒక్కరే చెప్పుకుంటా పోతే ఎట్లా వంద మందికి వంద మంది తెచ్చాను అనుకోండి, నేను ఒక్క నేను ఒక్కనే ప్రయత్నించుకుంటూ పోతే వంద మంది కాదు లక్ష మందిని చేరుకోగలుగుతా నా జీవితంలో ఎక్కువ కాలం బతికితే. కానీ లక్ష మందితో కాదు కదా, వెయ్యి కోట్ల మందిని రీచ్ కావాలంటే నేనేం చేయాలా? నాతో పాటి మిమ్మల్ని అందరినీ కూడా ఫలించే బిడ్డలుగా చేయాలి. ఇప్పుడు ఏమవుతుందంటే అందరూ మోడులాగా ఫలిస్తున్నారు కానీ మోడులాగా పెరుగుతున్నారు కానీ ఫలించడం లేదు.
ఉమ్,
ఒకటే పెరుగుతాడు వాడు, వాడు వాడు ఆర్థికంగా పెరుగుతాడు, శరీరంగా పెరుగుతాడు, ముదిరిపోతున్నాడు, ఫలించడం లేదు.
ఉమ్,
ఏ విధంగా అయితే ఆడవాళ్ళు కొంతమంది ఏమంటారు, పిల్లలు పుట్టిన ఏమంటారు అత్త,
ఉమ్. గొడ్రాలు.
గొడ్రాల్లాగా ఉన్నారు, ఆ విధంగా ఫలించకుండా తయారవుతున్నారు. సో ఇప్పుడు దీన్ని బట్టి చాలామంది మీరు ఏం చేయాలంటే మీరు ఫలించే బిడ్డలుగా తయారు కావాలా. ఇక్కడ అవన్నీ విడిచిపెట్టడం అనేది ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మనము
వెంటనే వారు తమ దోణులను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
ఈరోజు చాలు చాలు ఈరోజు అత్త ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం?
యేసు వారి సమాధి మందిరములో
నెంబర్ వన్, ఎవరిని వెంబడించాలి?
దేవుని ఉమ్, చూడు. యేసు
దేవుని కుమారుడైన యేషువాను వెంబడించాలి.
యేసు యేసు.
తర్వాత
ఉమ్,
ఎందుకంటే అంతా విని దేవుని వెంబడించాలి అంటే దేవుడు పరలోకంలో కూర్చున్నాడు, ఆయన వెంబడించాలంటే ఎట్లయితుంది?
ఉమ్,
మనం భూమి మీద ఉన్నాము, మనకు ఎవరు నేర్పించారు దేవుని మాట?
ఉమ్.
సరే కూర్చోండి, కనపడాలి మీరు.
యేసు యేసు. ఉమ్,
మనం దేవుని మాట మనకు ఎవరు ఎవరు నేర్పించారు? యెషువా నోట వచ్చింది కాబట్టి ఆ నోట నుండి మనం పట్టుకొని ఆయన వెంబడిస్తే మనం దేవుని చేరుకుంటాం.
ఉమ్.
తర్వాత రెండో విషయం, మనము ఏమేమి వదిలిపెట్టి ఏమేమి వదిలిపెట్టి వెళ్ళిరు వాళ్ళు?
ఏమేమి
ఏం చేస్తాడు? ఒకవేళ వెంబడించిన తర్వాత మనల్ని జాలర్లు చేస్తాడు. ఏం ఎలాంటి జాలర్లు చేస్తాడు?
మనుషులు పట్టు జాలర్లుగా, మనుషులు పట్టు జాలర్లుగా చేసి జాలర్లుగా చేసి
చూడొద్దండి బైబిల్ చూడకుండా చెప్పాలి. అన్నీ చూసి చెప్తాను కాపీ. మనుషుల్ని పట్టే జాలర్లు చేస్తాడు. అంటే జాలర్లు అంటే చేపలు పడతారు, కానీ వీళ్ళు మనం మనుషులు బట్టి ఏం చేయాలి? వాళ్ళు వాళ్ళు తినాలి. మనము ఫస్ట్ ఏం చేయాలి? వాళ్ళని పట్టిన తర్వాత ఏం చేయాలి?
ఉమ్.
వాళ్ళని చంపాలి వాళ్ళని.
చేపలతో
అంటే వాళ్ళలో ఉండే అహాన్ని తీసేయాలి.
తీసేయాలి.
తీసేయాలంటే దేవుడు మనకిచ్చిన అధికారంతో వాళ్ళకు వాళ్ళ సమస్య ఏదైతే ఉందో అది పోతుంది. అది పోయినప్పుడు వాళ్ళలో అహం శూన్య శూన్యమవుతుంది. అహం శూన్యమైనప్పుడు వాళ్ళని వాళ్ళని కూడా తర్ఫీదు చేసి వాళ్ళలో ఉండే దేవుని స్విచ్ని మనం వేయాలి.
వెయ్యాలి.
అప్పుడు వాళ్ళు కూడా ఫలిస్తారు. మనం ఏ విధంగా ఫలిస్తామో వాళ్ళు ఫలిస్తారు.
ఉమ్,
మనమైతే ఎట్లయితే వాళ్ళని తయారు చేసినాము, వంద అట్లా వంద మందిని తయారు చేసినాము, వాళ్ళు వంద మందిని తయారు చేస్తారు. అదే ఫలించడం అంటే.
అవును.
నువ్వు లక్ష మందిని తయారు చేసినా కానీ ఉపయోగం లేదు.
ఉమ్.
అయితే ఈరోజు ఇది తర్వాత మీరు మీరు చేసిన పని, వాళ్ళు ధోరణులు వదిలేసి తల్లిని వదిలేసి వచ్చినారు, మీ కుటుంబాన్ని వదిలేసి మీ పనిని వదిలేసి, ఇది ముఖ్యమైన కార్యము, ఇది అమూల్యమైన కార్యము, కాబట్టి దాన్ని చేయాలా అని దాని అర్థం. అర్థమైందా?
అవును.
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా మీకు ఏమన్నా?
ఏమి
సకల ఘనత మహిమ ప్రభావములు ఆమేన్.
ఆ దేవునికి చెంది.